ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మీన రాశి వారికి జూలై 8, 9, 10 తేదీలలో మీకు జరిగేది కనుక తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదృష్టం అనేది మీ తలుపు తట్టబోతుంది. మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక 10 నిమిషాలు ఈ వీడియో గనుక చూసినట్లయితే ఎంతో విలువైనటువంటి సమాచారం మీకు అందుతుంది. అదృష్టం ఉంటేనే వీడియో మీ కంట పడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోని మీరు వినగలుగుతారు. ఎందుకంటే అసలు ఈ 3 రోజుల్లో మీకేం జరగబోతుంది అనే గొప్ప విషయాలు ఈ వీడియోలో వివరంగా తెలుపబడతాయి. మీనరాశి అనేది అలాగే మీనరాశి నక్షత్రాలు వారికి ఎలా ఉంటుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. మీనరాశి అనేది రాశి చక్రంలో 12వ రాశి. ఈ రాశిలో పుట్టినవాళ్లు చాలా సున్నితమైన మనసు కలవాళ్లు. ఎవరైనా బాధపడితే వాళ్ల బాధ తనదిలా అనిపిస్తుంది. దయ, కరుణ, భగవంతుడిపై నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా నమ్మితే పూర్తిగా నమ్మేస్తారు. ప్రేమిస్తే హృదయంతో ప్రేమిస్తారు. వాళ్లకు కలలు ఎక్కువగా ఉంటాయి. అవి నెరవేరాలని మనస్సులో ఆశ పెంచుకుంటూ ఉంటారు. కొంచెం ఒత్తిడి వచ్చినా మనస్సు లోపలికి తీసుకుంటారు. కాని ఒకసారి ఏదైనా పనిమీద ఫోకస్ పెడితే చదువైనా కావచ్చు, కెరీరైనా కావచ్చు, చాలా డెడికేషన్తో ముందుకు వెళ్లగలరు. ఇతరుల కోసం ఏదైనా చేయాలనే తపన ఎక్కువగా ఉంటుంది. మనిషిగా మంచితనం, పావిత్రత, ప్రేమ ఇవన్నీ ఈ రాశివాళ్లలో సహజంగా కనిపిస్తాయి. మీనం రాశిలో పుట్టినవాళ్లు ఏ పని చేసినా ఓ మంచి ఫీల్ రావాలి అనుకుంటారు. వాళ్లు చేసే పని వల్ల ఎవరికైనా ఉపయోగం అయితేనే సంతృప్తిగా ఫీలవుతారు. తమకు లాభం లేకపోయినా ఇతరులకు ఉపయోగపడితే చాలు అనిపిస్తుంది. వాళ్లలో ఉన్న దయ, కరుణ ఎక్కడికైనా తీసుకెళ్తుంది. ఎవరైనా చిన్న చూపు చూస్తే చాలా బాధపడిపోతారు. మనస్సులో కలత ఎక్కువ అవుతుంది. అయితే బయటకి మాత్రం నవ్వుతూ ఏమీ లేదు అన్నట్లు ఊరుకుంటారు. కాని లోపల మాత్రం ఆ మాటలే రాత్రంతా వాళ్లని బాధ పెట్టేస్తుంటాయి. వాళ్ల మనస్సు మామూలు కాదు, చాలా సున్నితమైన మనస్సు. ఎవరైనా చెడ్డగా ప్రవర్తించినా వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారో అన్వేషించేందుకు ముందుంటారు. దోషం శత్రువులో ఉన్నప్పటికీ వారిపై సానుభూతి చూపుతారు. ఇది చూస్తే వాళ్ళు దేవతల లాంటి మనుషులే అనిపిస్తుంది. వాళ్ల కలల ప్రపంచం నిజంగా అందమైనదే అని చెప్పవచ్చు. కాని ఆ కలలే అప్పుడప్పుడు ప్రాక్టికల్ వరల్డ్ నుండి వాళ్లని దూరం తీసుకెళ్తాయి. అందుకే వీళ్లకి ఎప్పుడూ ఒక మంచి మిత్రుడు అవసరం. తప్పులు చేయకుండా, భయపడకుండా ముందుకు నడిపించే ఒక తోడు ఉండాలి. ఆధ్యాత్మికత వాళ్లకు జన్మసిద్ధంగా ఉంటుంది. చిన్నప్పటినుంచే దేవుడిపై ఆకర్షణ, పూజలు, వ్రతాలు చేసేయడం ఉంటుంది. ఇది ఒక ఫీలింగ్ కాదు, బంధం లాంటి విషయం. భగవంతుణ్ణి నమ్మి జీవితం నడిపించే విధానం ఎంతో ప్రత్యేకం. వాళ్లలో ఓ గొప్ప లక్షణం ఉంది. ఎదుటివారు ఎవరు ఎంత ఎదిగినా వాళ్లమీద ఓ జెన్యుయిన్ ఆనందం కలుగుతుంది. అసూయ అనే మాట వాళ్ల డిక్షనరీలో ఉండదు. తమకంటే ముందున్న వాళ్లను చూసి ఇన్స్పైర్ అవుతారు, కంపేర్ కాదు. అదే వాళ్ల గ్రేట్నెస్ అని చెప్పవచ్చు.
వాళ్ళు కలలో కూడా నిజాయితీతో బతికేవాళ్లు. ఎవరి మీదైనా ఆశ పెట్టుకున్నా ఆ ఆశను బ్రతికించుకోవడంలో వీరి ప్రేమ అంతంగా ఉండిపోతుంది. అదే వాళ్ల బలహీనత కూడా అవుతుంది. ఎందుకంటే ఎవరైనా మాట తప్పితే వాళ్ల హృదయం పగలిపోతుంది. వాళ్ళు చాలాసార్లు ఒంటరితనాన్ని కోరుకుంటారు. ఆ సమయాల్లో భగవంతుడితో మాట్లాడటం బహుశా వాళ్ల జీవితంలో వచ్చే ఆనందాన్ని చూపుతుంది. ఓసారి ఎవరి మీదైనా నమ్మకంగా మారితే వాళ్లకోసం వాళ్లు ఎలాంటి త్యాగానికైనా వెనుకాడరు. అంత గొప్ప లక్షణం మీనరాశి వారిలో ఉంటుంది. ఇక జూలై 8వ తేదీ ఈ రోజు ఆలోచనలు కొంచెం గందరగోళంగా ఉంటాయి. ఏ పని మొదలుపెట్టినా కాస్త ఆలస్యం అవుతుంది. కాని ఓపికగా చేస్తే ఫలితం మాత్రం మంచి దిశగా ఉంటుంది. ఒక్కోసారి ఆలస్యం కూడా దేవుడు ముందుగా సెట్ చేసిన సమయం అవుతుంటుంది. ఇంట్లోని విషయాల్లో నిన్నెవరో చిన్న మాటతో బాధపెట్టినట్టు ఉంటే ఈరోజు ఆ విషయం నీ మనస్సు నుంచి బయటికి రావొచ్చు. అందుకే ఎవరు ఏమన్నా ఊరుకో. దైవనామం జపిస్తే మంచిదే జరుగుతుంది. పనులలో మామూలుగానే నడుస్తుంది. ఏదైనా కొత్త ఆఫర్ కోసం చూస్తున్నవాళ్లకి ఈ రోజు చిన్న సంకేతాలు వస్తాయి. దేనిని విడిచిపెట్టకుండా పట్టుకో. జ్ఞానంతో ముందుకు వెళ్ళిపోతావు. ధనానికి సంబంధించి ఒక చిన్న చెల్లింపు లేదా ఎదురుచూస్తున్న డబ్బు రావచ్చు. ఖర్చులు మాత్రం నియంత్రణలో పెట్టుకో. ఎవరికైనా సహాయం చేయాల్సి వస్తే ఆ సహాయం నీకు పుణ్యంగా మారుతుంది. ప్రేమ విషయాల్లో కొంతమంది ఉదాసీనంగా ప్రవర్తించినా నువ్వు చూపించే ప్రేమ వాళ్ల గుండెల్లో ముద్రపడుతుంది. ఆ తరం ప్రేమకే విలువ ఉంటుంది. దయచేసి అనవసర అనుమానాలు పెట్టుకోకూడదు. ఆరోగ్యంగా చూస్తే నీకు కాస్త అలసటగా అనిపించవచ్చు. విరామం తీసుకుంటే సరిపోతుంది. ఉదయం గంటపాటు ప్రశాంతంగా ఉండే టైం తీసుకుంటే చాలా తేలిగ్గా ఉండిపోతుంది. నిన్ను నువ్వు అసలు తక్కువగా చూడకూడదు. నువ్వు చేస్తున్న ప్రతి చిన్న పని కూడా దేవుని కృషిగా మారబోతుంది. దేనికైనా తొందరపడకుండా ఓ చిన్న స్మితంతో, ఓపికతో ముందుకు వెళ్తే ఈ రోజు మీదే అవుతుంది. ఈరోజు ఈ చిన్న పరిహారం మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. ఉదయం వీలైతే బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి ఒక్కసారి ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని కనీసం 21 సార్లు జపించు. అది నీకు దైవ అనుగ్రహాన్ని ఆకర్షిస్తుంది. పాటిగా నీ ఇంటి తలుపు బయట తులసికుండ దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించు. తులసమ్మకి నీ కోరిక చెప్పు. ఏ చిన్న కోరికైనా మనసారా చెప్పి నమస్కరించు. నిన్ను ఎవరూ అర్థం చేసుకోకపోయినా తులసి మాత మాత్రం నిన్ను వదలదు. ఒక్కరోజు ఆలస్యంగా అయినా సరే పావురాలకి లేదా ఏదైనా చిన్న జంతువుకైనా అన్నం పెట్టు. అది నీ పాపాన్ని తగ్గస్తుంది. జూపిటర్ నుండి వచ్చే క్లిష్టత తగ్గుతుంది. ఈ రోజు మధ్యాహ్నం తర్వాత గుడికి వెళ్ళలేకపోతే ఇంట్లోనే ఓ చిన్న చిన్న దీపారాధన చేసి హరిన్హ ఓం అని గట్టిగా 3 సార్లు పలకండి. మన శరీరంలోని లోపాలను శుద్ధిచేసే శక్తి ఆ మంత్రానికి ఉంటుంది. జూలై 9 ఈరోజు ఇంట్లో శాంతి ఉంటుంది. ఎవరి మాటలకైనా నీవు ఓపికగా స్పందిస్తే అన్ని విషయాలు నీకు అనుకూలంగా మారతాయి. ఎప్పట్నుంచి ఓ విషయంపై అంగీకారం రావాలనుకున్నావు కదా, ఈ రోజు ఆ ఆశ నెరవేరే సూచనలు ఉన్నాయి. డబ్బు విషయంలో అదృష్టం నీ వైపే ఉంది. పాత డబ్బులు తిరిగ వచ్చే అవకాశం ఉంది. ఆర్థికంగా కాస్త ఊపిరి పీల్చే అవకాశం వస్తుంది. ఏ చిన్న డబ్బైనా దైవ కార్యానికి ఉపయోగిస్తే మంచి ఫలితం వస్తుంది. కొత్త పెట్టుబడుల విషయంలో నిదానంగా ఆలోచించు, తొందరవద్దు. చదువుల్లో నీవు పెట్టిన కష్టానికి ఫలితం కనబడుతుంది. ఈ రోజు కాన్సంట్రేషన్ బాగుంటుంది. కొత్తగా నేర్చుకునే విషయాల్లో ఉత్సాహంగా నీవు ముందుకు వెళ్ళగలవు. ప్రేమలో చిన్న అపార్థాలు కలుగవచ్చు. కాని నీవు చెప్పే చిన్ని మాట వాళ్ల మనస్సు తాకుతుంది. పాత విషయాలను తీసుకొచ్చి గొడవ పడకపోతే ప్రేమ బలపడుతుంది. ఒక చిన్న మెసేజ్ లేదా కాల్తోనే మనస్సులు కలిసిపోతాయి. ఆరోగ్యంగా చూస్తే తలతిప్పేంత బరువు అనిపించొచ్చు. నీకు నచ్చిన డివోషనల్ పాటలు వినడం, కాస్త నిదానంగా నడవడం శాంతిని ఇస్తుంది. నీ శరీరానికి విశ్రాంతి ఇచ్చేలా రోజు పెట్టుకుంటే మంచి ఉంటుంది. ఉదయం స్నానం చేసిన వెంటనే ఓం నమో నారాయణాయ అని 21 సార్లు జపించు. ఒక నెయ్యి దీపం వెలిగించు. తులసి మొక్కకు నీళ్లు పోయి నమస్కరించు. పావురాలకు లేదా పక్షులకు అన్నం పెట్టు. ఇవి చిన్నవి అయినా నీ దారి సాఫీగా పోవడానికి సహాయపడతాయి. జూలై 10న చంద్రుడు ఇంకా మకర రాశిలోనే ప్రయాణిస్తాడు. ఇది మీనం రాశికి 11వ స్థానం. దీన్ని లాభస్థానం అంటారు. అంటే ఈ రోజు నీకు ధన, గుర్తింపు, అవకాశాలు, ప్రశంసలు అన్నీ మెల్లిగా కానీ ఖచ్చితంగా దగ్గరపడతాయి. నీవు చేసే చిన్న ప్రయత్నం కూడా ఈరోజు మంచి ఫలితం ఇస్తుంది. అంతేకాదు, గతంలో మొదలుపెట్టిన పనులు రేపటి నుంచి ముందుకి కదిలే సూచనలు కనిపిస్తున్నాయి. ఎవరైనా నిన్ను పొగడితే ఆశ్చర్యపోవద్దు. అది నీ కష్టానికి వస్తున్న ప్రామాణిక గుర్తింపు మాత్రమే. నీ దగ్గరున్న శక్తిని వినియోగించుకుంటే ఈ రోజు ఓ మంచి విషయానికి నీవే ఆరంభం అవుతావు. ఇంట్లో చిన్న చిన్న గొడవలు ఉన్నా నీవే శాంతంగా స్పందిస్తే అద్భుతంగా పరిష్కారం అవుతుంది. ఇంట్లో పెద్దల నుంచి ఓ మంచి మాట, ఓ ఆశీస్సు నీకు ఊరటనిస్తుంది. ఆర్థికంగా చూస్తే ఏ చిన్న ఆదాయం వచ్చినా దాన్ని గౌరవించు. నిన్ను నమ్మిన వాళ్లకి నీపై నమ్మకం పెరుగుతుంది. అనుకోని ఖర్చు రావచ్చు, కాని ఆ అవసరం గౌరవంగా ఉంటుంది. ప్రేమ విషయాల్లో హృదయానికి హత్తుకునే అనుభవం. ఒక చిన్న చూపు లేదా వాళ్ల మెసేజ్ నీ రోజు మోగేస్తుంది. ఓ చిన్న అపార్థం కూడా చక్కగా మాట్లాడితే తేలిపోతుంది. ప్రేమలో ఉన్నవాళ్లు కొంత సమయం ఇవ్వండి, మాజికల్ టైం వస్తుంది. ఆరోగ్యం పరంగా చిన్న అలసట తప్ప మరేం కాదు. నీకు నచ్చిన భక్తిగీతం వింటూ కాసేపు నెమ్మదిగా ఊపిరి తీసుకుంటే చాలు, నీ శరీరం మళ్లీ ఫ్రెష్గా ఫీల్ అవుతుంది. ఈ 3 రోజుల్లో నీ కష్టానికి కనీసం ఒక్కరి కళ్లలో గుర్తింపు వస్తుంది. ఎప్పటినుంచో నీ గురించి ఎవరో చెప్తే బాగుంటుంది అనుకున్నావు కదా, ఆ మాటలు వినబోతున్నావు. ఎవరో ఒకరు నీకు ఒక మంచి అవకాశం గురించి చెబుతారు. అది చిన్నదైనా నీ భవిష్యత్తుకి తలుపు తట్టే అవకాశమే అవుతుంది. నీవు మదిలో పెట్టుకున్న ఒక చిన్న కోరిక, చాలా రోజులుగా అంతగా చెప్పకుండానే దాచుకున్న కోరిక ఒక సందర్భంలో నిజం అవుతుందేమో అన్న ఆశ కలుగుతుంది. ఎవరికోసం మనసులో కలలు కట్టావో వాళ్ల నుంచి చిన్న చూపైనా గుర్తింపు అయినా వస్తుంది. ఇది ప్రేమ అయినా కావచ్చు, అనుబంధం అయినా కావచ్చు. నీ గుండె తాకే మాట వస్తుంది. ఇంటి పెద్దల నుంచి ఒక మంచి అంగీకారం రావచ్చు. ముందుగా తిరస్కరించిన విషయం ఇప్పుడు వాళ్లే ఊహించని విధంగా ఒప్పుకుంటారు. ఆర్థికంగా ఓ పాత బాకీ తిరిగరావచ్చు. నీ కష్టాన్ని అర్థం చేసుకున్న వ్యక్తి అకాలంలో నీకు సహాయం చేయవచ్చు. ఇది నీకు ఊహించని ఉపశమనం. నిన్ను నమ్మకపోయిన వాళ్లే ఇప్పుడు నీ మాటలు వినేలా మారతారు. నీవు జపిన మాటల వల్ల వారికి సానుకూల మార్పు వస్తుంది. ప్రతి గురువారం మహావిష్ణువు లేదా దత్తాత్రేయ స్వామిని ధ్యానించు. ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని రోజూ కనీసం 11 సార్లు జపించు. విశేష ఫలితం కావాలంటే 108 సార్లు శ్రద్ధగా జపిస్తే మనసు చాలా ప్రశాంతంగా మారుతుంది. మీకే కాదు, మీ ఇంటివారికి కూడా మంచి జరగాలంటే ప్రతి శనివారం కాలభైరవునికి నల్ల తిలాలతో చేసిన నైవేద్యం వేసి నెయ్యి దీపం వెలిగించు. నెమ్మదిగా మాట్లాడడం, త్వరగా నొచ్చుకోకుండా ఉండటం ఇవి నీకు సహజంగా ఉండకపోయినా సాధించగలవు. ప్రతి సోమవారం నీ సొంత గుండెతో భగవంతుడితో మాట్లాడినట్టు ఓ 5 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోవాలి. ఇది నీకు ప్రశాంతత ఇస్తుంది. పావురాలు, కాకులు, పక్షులకి అన్నం పెట్టడం మీనరాశి వారికి చాలా గొప్ప పరిహార ఫలితాన్ని ఇస్తుంది. నీలో దయ, కరుణ ఉన్నప్పటికీ ఒక సాధన చేయాలంటే క్రమం అవసరం. ఈ చర్యలతో నీ మంచితనానికి దారి తలుపు తీస్తుంది. నిన్ను నమ్మినవాళ్లకి మాట ఇచ్చినట్టు నిలబడ్డం అదే నీ జీవితాన్ని కాపాడే అతి గొప్ప పరిహారంగా మారుతుంది. పూటకోసారి కలలు దింపేసే నీ మనస్సు ఏకాగ్రత కోల్పోయినప్పుడు గంగాజలంతో ముఖం కడిగి ఓం శాంతి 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 మంత్రం నిశ్శబ్దంగా జపించు. వీడియో నచ్చితే లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓం నమఃశివాయ. ధన్యవాదములు.